అందరికీ నమస్కారం, బాగున్నారా? ఇవాళ మ్, November seventh twenty twenty five west point fiundary హైకును museum, పుట్నం వ్యాలీ మ్యూజియం చూసాము. అక్కడ వెస్ట్ పాయింట్ అంటే ఇక్కడ మిలిటరీ కాంప్లెక్స్ అనమాట. అది మిలిటరీ వాళ్ళది ఉంటుంది. Other side of the river, ఇదర్ side యువతల వైపున ఉన్నది. ఒకప్పుడు ఎయిటీన్ హండ్రెడ్స్లో ఎక్కువ మిలిటరీ సామాన్లు, ఆర్టిలరీ అవన్నీ చేసేవారట. ఆ, పాత బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అంతా అదంతా పోయింది. అసలు వెస్ట్ పాయింట్ ఏమో అదర్ సైడ్ కట్టారు, రివర్కి అవతల వైపున పెద్దది ఉంది, ఇంకా ఉంది. ఆ, ఇది వే- దీని గురించి మేము అక్కడ అంతా నేచర్కి వెళ్ళిపోయేలాగా చేశారనమాట. అంతా ఫారెస్ట్ అయిపోతుంది. ఆ, ఒకప్పుడు పెద్ద ఇండస్ట్రీలు ఉన్నవి ఇప్పుడు ఏమీ లేవు అని రాస్తున్నారు. ఆ, ఈ వా నీళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి మా హడ్సన్ రివర్ దగ్గర దాంతో నీళ్ళ పవర్ తోటి విండ్ మిల్లు పెట్టి, వాటర్ మిల్స్ పెట్టి ఐరన్ చేసేవారనమాట. దాని గురించి అంత రాసుంది, చాలా రాసుంది. చాలా బోర్డ్స్ పెట్టారు, పాత ఫోటోలు పెట్టారు. ఆమ్, అంటే అక్కడికి వెళ్ళి చదువుకోవాలి, చూడాలి. కానీ మ్, ఈ దగ్గరే అనమాట. వెస్ట్ పాయింట్ ఫౌండరీ అని మీరు గూగుల్ చేస్తే దాని గురించి తెలుస్తుంది ఇంగ్లీష్లోను. హైక్ అది బాగుంది. ఆ రోజు వెదర్ కూడా బాగుంది. ఇన్నోవేషన్ అంటే చేసినట్టే చేయకుండా కొంచెం కొత్త రకాలుగా చేయడం అన్నది ఇది అమెరికాలో ఉన్న ఇన్నోవేషన్ అంటారన్నమాట. ఎప్పుడైనా సరే వా- చేసింది చేసినట్టే చేయకుండా ఇంకొంచెం తేడాగా చేయటం, ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా చేయటం, దాంట్లో వేరే మెటల్ కలపటం. ఓ చాలాసార్లు ఫెయిల్ అయినా సరే ఇన్నోవేషన్ చేయాలంటే రిస్క్ తీసుకోవాలి. తప్పు ఏదో ఒకటి కొత్తది తయారు చేస్తారన్నమాట. ఇంకా బెటర్గా చేయటం, ఇంకా ఫాస్ట్గా చేయటం. మంచిదా చెడ్డదా అన్నది మనం చెప్పలేము. ఎక్కువ సోయింగ్ మిషన్ వచ్చాక బోల్డ్ కుట్లు కుడుతున్నారు, అవేమో మిషన్లు కుడుతున్నాయి. ఇప్పుడు రాబా రోబాట్లే టీ షర్ట్లు చేస్తున్నాయి, చాలా చౌకగా ఇస్తున్నారు. కానీ మంచిదా కాదన్నది నేను చెప్పలేను, ఎందుకంటే వేస్ట్ చేసేస్తున్నాం. సో ఇది ఆఫీస్ బిల్డింగ్ అంట. పద్దెనిమిది వందల అరవై ఐదులో ఆఫీస్ బిల్డింగ్ అంత అందంగా ఉందో చూసారా? మన ఆఫీస్ బిల్డింగ్లు ఉంటాయి, ఒట్టినే గ్లాస్ తోటి కడుతున్నారు. ఏది ఉన్న అంత అందంగా లేదు ఆ, ఇప్పుడు ఉండేవి. ఇది చూసారా ఎంత బ- చర్చ్ లాగా ఉంది. ఆ బ్రిక్స్ అన్నీ కూడా హడ్సన్ వ్యాలీ బ్రిక్స్ అనమాట. ఆ బిల్డింగ్ మాత్రం మిగిలింది, మిగిలినవన్నీ ఆ, ఊడిపోయాయి, పగిలిపోయాయి అనమాట. జస్ట్ ఆ గోడ మాత్రం మిగిలింది పక్కన, దాని పక్కది. చాలా బిల్డింగ్స్, చాలా షాప్స్ అన్నీ ఉండేవిట, అన్నీ పోయినాయి పద్దెనిమిది వందల నుంచి కదా. ఈ బిల్డింగ్ మాత్రం మిగిలింది. చూసారా మాకు ఫాల్ కలర్స్ ఎంత బాగున్నాయో, గ్రీ గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. రంగులు రంగులు, అది ఫాల్ కలర్స్ అంటారు కదా. ట్రీస్ అన్నీ కూడా ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇదంతా కూడా రాసిందనమాట. ఆమ్, చాలా ఓపెన్ స్పేస్ వాళ్ళు చాలా చేస్తున్నారు ఇవన్నీను. బోర్డులు పెట్టి ప్రతి ఇప్పుడు ఎలా ఉంది, పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎలా ఉంది, అవన్నీ కూడా నేచర్ ప్రిజర్వ్ అని నేచురల్గా పెట్టేశారు. ట్రా దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా పెట్టారు. మొబైల్లో మీకు వాయిస్ కూడా వస్తుంది అనమాట. నంబరు థర్టీన్ దగ్గర ఫిఫ్టీన్ దగ్గర ఆగితే చక్కగా పెట్టారన్నమాట. చూడండి, అది స్టీల్ అది వచ్చి మిగిలిన ఫౌండరీస్ వచ్చాక ఇక్కడ సివిల్ వార్ అయిపోయాక ఫౌండరీ డిక్లైన్ అయిపోయిందంట. తర్వాత ఏమో వేరే వాళ్ళు కొనుక్కున్నారు, కానీ రన్ అవ్వలేదన్నమాట. ఎవెన్చువల్గా అబాండన్ చేసేసారు. అబాండన్ అంటే వదిలేశారనమాట నేచర్కి. అది మొత్తం బిల్డింగ్స్ అన్నీ పోయినాయి, ఒక ఆఫీస్ బిల్డింగ్ తప్ప మిగిలినవన్నీను. ఇప్పుడేమో ట్రైల్ పెట్టేసేసి వాకింగ్ టూర్ పెట్టేశారనమాట. ఫ్రీనే, టికెట్ ఏం లేదు, you can just go and walk అనమాట. దాని గురించి మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందేమో చూడండి. వెస్ట్ పాయింట్ ఫౌండరీ గురించి చాలా హిస్టరీ ఉంది ఇక్కడ. ఇక్కడికి చూడడానికి వచ్చిన ఒక రైటర్ రాసిన విషయం ఏంటంటే, మూడు వందల క్యానన్లు తయారు చేశారు ఇక్కడ. పేట్రియాట్ గన్ ఎక్స్క్లూజివ్ గన్ మూడు వందల పౌండ్లు ఉన్న క్యానన్ అంటే రౌండ్ బాల్ని పుష్ పుష్ చేస్తారన్నమాట, దాన్ని క్యానన్ అంటారు. అవన్నీ తయారు చేశారు ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో NewYork టైమ్స్లో రాసిందనమాట. అది NewYork టైమ్స్ న్యూస్ పేపర్లో పబ్లిష్ చేశారు అది. దాని గురించి రాశారన్నమాట. So factory to farm, from forest factory, factory to forest అని రాసింది. కానీ అదేం కాదు, ఎక్కడికి వెళ్తుంది? సమ్ సముద్రాలకు వెళ్తుంది, లేకపోతే భూమి మీదే ఉంటుంది కదా. చంద్రుడి దగ్గరికి పంపించలేం. ఏ ఏ రాగి ముక్కను కానీ ఒక బ్రిక్ని కానీ ఎక్కడ పంపిస్తాం? వీళ్ళు ఏదో చెప్పేస్తారు. ఫారెస్ట్ కలికి ఎక్కడికి వెళ్తుంది అది? వీళ్ళు రా రాయటం వినే వాళ్ళకి కూడా బుద్ధి ఉండాలి. It goes to forest. Forest కాక ఇంకా ఫారెస్ట్లో ఉన్న బిల్డింగ్ ఫారెస్ట్లోకి వెళ్ళక ఎక్కడికి వెళ్తుంది? అడవిలో ఉన్న బిల్డింగ్ అడవిలోకి వెళ్ళిపోద్ది. చంద్రుడి మీదకి పంపుతామా రాకెట్లో పెట్టి? లేకపోతే సముద్రంలోకి కలిసిపోద్ది. వాన వచ్చినప్పుడు అలా అలా రివర్లోకి వెళ్ళిపోయి రివర్లోంచి సముద్రంలోకి వెళ్ళిపోద్ది. ఏది ఎక్కడికి వెళ్ళదు, అన్నీ భూమి మీదే ఉంటాయి. ఆ విషయం మీరు అర్థం చేసుకోండి. ప్లాస్టిక్ కవర్ల నుంచి ఏదైనా సరే అన్నీ భూమి మీదే ఉంటాయి. భూమిలోంచే వచ్చినాయి, మళ్ళీ భూమి మీద ఉంటాయి. చూసారా, వ్యూ పాయింట్స్ ఉన్నాయి. మేము హైక్లో వాక్లో ఉన్నప్పుడు చాలా బాగుంది. ఫాల్ కలర్స్ కదా, ఆ చెట్లన్నీ రా రాలిపోయినాయి అనమాట ఆకులు. కొన్ని చోట్ల కొన్నిటికి ఇంకా కలర్ కలర్గా ఉంది. అక్కడ కింద పాండ్ ఉన్నట్టుంది, అందుకని ఆ రకం ఇవి ఉన్నాయన్నమాట. సో క్యాంపులు పెట్టినప్పుడు మిలిటరీ క్యాంపులు ఆడవాళ్ళు కూడా చాలా పనిచేసేవాళ్ళని ఆ పెయింటింగ్ చేశారన్నమాట అప్పట్లో. ఆ పెయింటింగ్ కూడా చూపించారు. ఇవి నేటివ్ ఇండియన్స్, అమెరికన్స్ వాళ్ళ టొబాకో బ్యాగు అంతే. బాగా స్మోకింగు, డ్రింకింగు ఈ తల ఇక్కడ నేటివ్గా ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరు కూడా హడ్సన్ రివర్ అక్కడే ఉంది, దాని మీద బ్రిడ్జ్ కడదామని ఎవరు అనుకోలేదు. రోమన్స్ కట్టారు, తర్వాత అందరూ ఆ టెక్నాలజీ తీసుకున్నారు. ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరు కట్టలేదు. మన రాజమండ్రిలో గోదావరి మీద బ్రిడ్జ్ కట్టలేదు, ఇక్కడ హడ్సన్ రివర్ మీద ఎవరు కట్టలేదు. ఇక్కడ నేటివ్గా ఉన్నవాళ్ళు, అక్కడ నేటివ్గా ఉన్నవాళ్ళు. కానీ ఈ science, American innovation, British innovation అవి మాత్రం, అంటే నేను పదిసార్లు చెప్తున్నాను అనుకోకండి, ఈ బత్తావుల నుంచి సూయింగ్ మిషన్ నుంచి అన్నీ కూడా ఇంకా బాగా చేయాలి, ఇంకా ఈజీగా చేసుకోవాలి, మన లైఫ్ ఈజీగా ఉండాలని. ఇప్పుడు నేను ఇక్కడ NewYorkలో బిట్టర్ కోల్డ్లో చక్కటి ఇంట్లో హీటింగు, కూలింగు అన్నీ ఉన్నాయి. టెక్సాస్లో ఉంటే ఎయిర్ కండిషనింగ్ అన్నీ రన్ అవుతున్నాయి. ఎలక్ట్రిసిటీ కనిపెట్టారు, మ్యాగ్నెటిజం కనిపెట్టారు, అన్నీ అనమాట. సో ఇవి కానీ వార్లు చేశారు వీళ్ళు, తక్కువ కాదు. ఇక అంతే, this is what it is. మనం చుట్టూతో ఉన్నది మనం అబ్జర్వ్ చేస్తాం అంతే. నాకు తెలిసి నేను చెప్తున్నాను, నన్ను ఎవరు తిట్టమాకండి. ఇది hundred and fifty years ago చేసిన హడ్సన్ రివర్, హడ్సన్ హైలాండ్స్ అని అవి ఉన్నాయన్నమాట. గూడ్స్ అన్నీ కూడా ఈ ఈ రివర్లో నావల్లో పంపించేవాళ్ళు. తర్వాత ట్రైన్స్ ట్రాక్స్ వేసుకుని అన్నీ కూడా ఆ ట్రైన్లో పంపించేవాళ్ళు అనమాట. ఏవేవో వార్ గురించి అన్నీ రాసున్నారు. కింగ్ జార్జ్ త్రీ ఏమో కాలనీస్కి ఎక్కువ ట్యాక్స్లు వేస్తున్నారని ఆయన మీద, బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడి వీళ్ళు ఇండిపెండెన్స్ తెచ్చుకున్నారు. వీళ్ళంటే అమెరికన్స్ అనమాట. అంటే అమెరికాలో ఉన్న బ్రిటిష్ వాళ్ళు, వే వేరే చోట నుంచి వచ్చిన వాళ్ళు, ఇటాలియన్స్ అందరూ కలిసి వాళ్ళకి వాళ్ళు ఇండిపెండెన్స్ తెచ్చుకున్నారు. ఇక్కడ ఇజ్రాయెల్ పుట్నం, పుట్నం కౌంటీ అంటారు. ఇజ్రాయెల్ పుట్నం అన్న ఆయన సివిల్ వార్లో చేసినట్టున్నారు. ఆయన గురించి చాలా రాసింది. ఇది మ్యూజియం ఉందన్నమాట అక్కడ, పుట్నం కౌంటీ మ్యూజియము, దాని గురించి రాసింది. నైన్టీన్ థర్టీ వన్లో ఇలాగ గుర్రాలు, అప్పుడు కార్లు లేవు కదా, కార్లు లేనప్పుడు ఈ గుర్రాలతోనే చేసేవాళ్ళు అనమాట. అన్నీ పాతకాలంవి, కానీ గుర్రాల నుంచి ఇప్పుడు అందరూ కార్లు అన్నీ వచ్చేసారు. అవి ఇజ్రాయెల్ పుట్నం గురించి ఎక్కువ రాసిందనమాట ఆయన బొమ్మ అది. అంటే ఫోటోగ్రాఫ్స్ కూడా ఉన్నట్లేవు, లిథోగ్రాఫ్ అంటారు దాన్ని, అలాగే చేస్తారు. సో ఆయన రాసిన ఒక ఉత్తరం వాళ్ళ ఆయన గురించి ఇంకొక ఆవిడకి రాశారనమాట, వాళ్ళ భర్త గురించి.
Letter from General Israel Putnam to Missus Wadsworth నై సెవెంటీన్ సెవెంటీ ఎయిట్లో రాశారంట. ఆయన హెల్త్ పాడైపోతుందని చెప్పి ఆవిడకి ఇన్ఫామ్ చేశారట ఆయన. అప్పుడు అంతా కర్సివ్ రైటింగ్ రాసేవాళ్ళు కదా. ఇది చూసారా, గార్డెనింగ్ బుక్ అప్పట్లో ఈ మ్యూజియంలో పెట్టారు. ఇది యానా బి వార్నర్ అని గార్డెనింగ్ చేసినట్టు. ఇదేమో cold springs ice cream shop దగ్గర ఆగాము. అక్కడ హడ్సన్ రివర్ అనమాట. ఎంత బాగుందో వ్యూ. కోల్డ్ స్ప్రింగ్స్లో మూము ఐస్ క్రీమ్ అని ఉంటుంది. అక్కడ అందరు తిని, నేనైతే తినలేదు, ఎందుకంటే నేను కౌస్ని బాధ పెట్టదలుచుకోలేదు. బూబు మూమూస్ క్రీమరీ అంట. అక్కడ మా వాళ్ళు కొంతమంది ఐస్ క్రీమ్ తీసుకున్నారు. నేనేమో వచ్చి రివర్ దగ్గర కూర్చున్నాను, ఎంజాయ్ చేశాను. నా కాఫీ నేను తెచ్చుకున్నాను, హాట్ కాఫీ. చాలా కోల్డ్గా ఉంది ఆ రోజున. కోల్డ్ డేలో హాట్ కాఫీ దాసు తీసుకుని బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నాను. Please like and subscribe like my videos. Okay, అయినా అంత ఫ్రీక్వెంట్గా పెట్టడం లేదు, పెడతాను. చూసారా, ఫాల్ కలర్స్ అనమాట. Other side of the river ఉంది. చాలా బాగుంది ఇక్కడ కోల్డ్ స్ప్రింగ్స్.